VAASTHAVALU live టీవీకి స్వాగతం. నేను సుమలత. మక్తల్ ఎమ్మెల్యే నేటి పర్యటన వివరాలు. డాక్టర్ వాకిటి శ్రీహరి శాసనసభ్యులు మక్తల్ నియోజకవర్గం పర్యటన తేదీ 3-6-2025 ఉదయం 11 గంటలకు వ్యవసాయ అధికారి కార్యాలయం ఊట్కూరు నందు నూతన వరి వంగడాల విత్తనాలను రైతులకు పంపిణీ చేయుట. 2 ఉదయం 11:15 గంటలకు మండల ప్రజా పరిషత్ కార్యాలయం ఊట్కూరు నందు కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్, ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల పంపిణీ. మధ్యాహ్నం 2 గంటలకు రైతు వేదిక నర్వ నందు కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్, ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల పంపిణీ. మధ్యాహ్నం 3 గంటలకు MPPS యాంకీ నర్వ మండలం నందు ప్రహారీ గోడ నిర్మాణ పనులను భూమి పూజ కార్యక్రమం. మధ్యాహ్నం 4 గంటలకు ఆత్మకూరు పట్టణంలో బొడ్రాయి పండుగ, గ్రామ దేవతల విగ్రహ ప్రతిష్టాపన శోభయాత్ర కార్యక్రమంలో పాల్గొంటారు.